ఫ్రెండ్స్, మనం ముందుగా కంప్యూటర్ ఆన్ చేసుకుని అందులో సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోవాలి. అందులో ఇంటర్నెట్ అండ్ నెట్వర్క్ సెట్టింగ్స్ అని ఉంటుంది చూసారా, దాన్ని ఆన్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంటర్నెట్ అనే ఆప్షన్ వచ్చింది కదా, దాన్ని ఓపెన్ చేయాలి. ఆ తర్వాత set a data limit to help control data usage network అని క్లిక్ చేయాలి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ కి రావాలి. అప్పుడు మనకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఇంటర్నెట్ ఆప్షన్ ని క్లిక్ చేయాలి. తర్వాత ఇందులో ఆప్షన్స్ చూపిస్తుంది. ఇందులో మనకి మోర్ అడాప్టర్ ఆప్షన్స్ అని కనిపిస్తుంది కదా, దాని ప్రక్కన ఉన్న ఎడిట్ బటన్ ని క్లిక్ చేయాలి. ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో internet protocol version four I P V four అని ఉంది కదా, దీన్ని డబుల్ క్లిక్ చేయాలి. ఈ విధంగా పేజీ ఓపెన్ అయింది కదా, ఇందులో use the following I P address అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి చేసి క్రింద ఐపీ అడ్రస్లను ఎంటర్ చేయాలి. తర్వాత సబ్నెట్ మాస్క్ ని ఎంటర్ చేయాలి. అదేవిధంగా డిఫాల్ట్ గేట్వే అడ్రస్ ని కూడా ఎంటర్ చేయాలి. ఇవి ఎంటర్ చేసిన తర్వాత క్రింద ఉన్న ప్రిపేర్ డిఎన్ఎస్ సర్వర్ని ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఆల్టర్నేట్ డిఎన్ఎస్ సర్వర్ని కూడా ఎంటర్ చేయాలి. మనం ఇక్కడ ఉన్న ఐపీ అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత క్రింద ఉన్న validate setting up to exit అని ఉంది కదా, దానిని సెలెక్ట్ చేసుకుని ఓకే మీద క్లిక్ చేసి బ్యాక్కి వెళ్ళాలి. మనం validate setting up to exit ని క్లిక్ చేయడం వలన మనం మళ్ళీ మళ్ళీ ఐపీ అడ్రస్ ని ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. మనం బ్యాక్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డిటెక్టివ్ ప్రాబ్లమ్స్ అని వస్తుంది. ఇది మన ఎంటర్ చేసిన ఐపీ అడ్రస్ తప్పుగా ఉంటే చూపిస్తుంది. ఇక్కడ మనకు ఏ ప్రాబ్లమ్స్ ని చూపించడం లేదు. ఇప్పుడు మనం ఇంటర్నెట్ వస్తుందా లేదా అని చెక్ చేద్దాం. ఇప్పుడు మనం బ్రౌజర్ ఓపెన్ చేసి ఇంటర్నెట్ స్పీడ్ చెక్ చేద్దాం. బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్లో స్పీడ్ టెస్ట్ అని టైప్ చేసి ఎంటర్ చేయాలి. పైన కాకుండా క్రింద స్పీడ్ టెస్ట్ బై ఒకొలా అని ఉంది, దాన్ని క్లిక్ చేయాలి. పర్మిషన్స్ అడుగుతుంది, పర్మిషన్స్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత గో అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. కనెక్టింగ్ అని వస్తుంది. ఒకోలలో స్పీడ్ టెస్ట్ చేయడం వలన మనయు ఏ నెట్వర్క్ అయితే ఉపయోగిస్తున్నామో ఆ కంపెనీ యొక్క నెట్వర్క్ నేమ్ని చూపిస్తుంది. మనం టీ ఫైబర్ ఇంటర్నెట్ ఉపయోగించడం వలన ఇక్కడ టీ ఫైబర్ అని చూపిస్తుంది. ఒకవేళ మనము జియో అండ్ ఎయిర్టెల్ నెట్ని ఉపయోగించినట్లయితే ఆ నెట్వర్క్ పేరును ఇక్కడ చూపిస్తుంది. మనకు టీ ఫైబర్ ఇంటర్నెట్ అయితే ముప్పై ఎంబీపీఎస్ ఇంటర్నెట్ ఇస్తుంది, కానీ మనకు అందులో ముప్పై ఎంబీపీఎస్ అని చూపించదు, ఇరవై తొమ్మిది ఎంబీపీఎస్ మాత్రమే చూపిస్తుంది.
ఇక్కడ మనకు అప్లోడ్ స్పీడ్ ఇరవై ఏడు ఎంబీబీఎస్ వస్తుంది. ఇంటర్నెట్కి సంబంధించిన మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.